నాగర్ కర్నూలు జిల్లాలో శుక్రవారం ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ప్రారంభమైంది. బడి బయట పిల్లల్ని గుర్తించి ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించేలా ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ ఉపాధ్యాయుల్ని ఆదేశించారు. శుక్రవారం తాడూరు మండలం వెల్దండ, కల్వకుర్తి మండల కేంద్రంలోని నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన డిఓ ఏ రమేష్ కుమార్.
ఎవరైనా కూడా హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారు. మన ఊర్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు ఎవరున్నారు, వాళ్ళు ఈరోజు బయటికి వెళ్ళి ఒక మంచి మంచి పొజిషన్లలో ఉంటారు. ఒక ప్రైమరీ స్కూల్, ప్రైమరీ స్కూల్ అంటే రెండు రూమ్లు మూడు రూమ్లే ఉంటాయి. అందులో చదివే పిల్లలు పదిహేను మంది ఇరవై మంది ఉంటారు. అట్లాంటి చదివే పిల్లలకు ఎవరైనా ముందుకు వచ్చి ఈ ఫలానా ఐటమ్ మా దగ్గర లేదు అంటే కూడా స్వచ్ఛందంగా వచ్చి హెల్ప్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉంటారు. సో అట్లాంటి సోర్సెస్ని కూడా మనం ఐడెంటిఫై చేసుకోవాలి, అట్లాంటి సోర్సెస్ని కూడా మనం యూజ్లోకి తీసుకురావాలి. సో ఈసారి టీచర్లు అందరూ కూడా మంచి కొత్త ఎనర్జీ తోటి ముందుకు వెళ్ళేసి బడిబాటలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు రెవెన్యూ తీసుకొని రావాలి, ఎక్కడ ఏ పాఠశాల కూడా మూతపడద్దు, ఏ పాఠశాలలో కూడా ఎన్రోల్మెంట్ తగ్గదు. ఈ విధంగా మన గవర్నమెంట్ అంతా కూడా మనం టేకప్ చేయడం జరుగుతుంది. అందులో ఈ ప్రొఫెసర్ బడిబాట జయశంకర్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సిక్స్త్ నుంచి నైన్టీన్త్ వరకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఫస్ట్ డే గ్రామ సభలు. ఈ గ్రామ సభలలో ప్రతి స్కూళ్ళలో కూడా ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి, ప్రతి ఊర్లో గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈ గ్రామ సభలో not only teachers, గ్రామాల్లో వర్క్ చేస్తున్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, మహిళా సంఘాలు కానీ వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసుకొని టేకప్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ స్టూడెంట్ కూడా మిస్ కావద్దు.